హాయ్ అండి, నమస్తే. నేను మీ Rama. Welcome back to our channel YVL creations. ఈరోజు వీడియో వచ్చేసి 1 kg dum biryani అండి. New year special video. అందరూ ఈ 31st party చేసుకుంటాం కదండి. ఫస్ట్ టైం చేసిన వారికన్నా చాలా పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ దమ్ బాగా అయ్యేటట్టు, పీస్ కూడా బాగా ఉడికేటట్టు ఎలా చేయాలన్నది ఈ వీడియోలో చెప్పానండి. వీడియో స్కిప్ చేయకుండా కొస వరకు చూసేయండి. మరి ఈ 1 kg dum biryani ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక గిన్నె తీసుకోండి. ఇందులోకి 1 kg basmati రైస్ని అయితే యాడ్ చేసుకోండి. మీరు ఇలా డైరెక్ట్గా ప్యాకెట్ పోసేసుకున్నా పర్లేదు, లేదంటే కొలుచుకుని కప్పుల ప్రకారం తీసుకున్నా పర్లేదండి. ఇప్పుడు ఈ బాస్మతి బియ్యాన్ని 2-3 టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకుని ఫుల్గా వాటర్ అయితే పెట్టుకుని పక్కన అయితే పెట్టుకోవాలండి. ఈ బియ్యం కరెక్ట్గా ఒక గంటన్నా నానబెట్టుకోవాలండి. ఇంకా ఎక్కువైనా పర్లేదు, కానీ మినిమం ఒక గంట అయినా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం మసాలా దినుసులు అయితే చూపిస్తున్నానండి. ఒక 20 వరకు లవంగాలు, అలానే 5-6 దాల్చిన చెక్క, ఒక టేబుల్ స్పూన్ వరకు సాహజీరా, అలాగే ఒక 20 వరకు యాలకులు, 5-6 అనాస పువ్వు, ఒక చిన్న జాజికాయ దంచుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి కచ్చాబచ్చాగా అయితే దంచుకోవాలి. ఇవి బిర్యానీలోకి కచ్చా మసాలా కోసం అయితే ఇలా కచ్చాబచ్చాగా అయితే దంచుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే దంచుకోవాలి. మిక్సీలో కన్నా దంచుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు 1 kg chicken అయితే ఇలా పెద్ద పెద్ద పీసెస్ లాగా అయితే కట్ చేయించుకోవాలి. దమ్ బిర్యానీకి అయితే వాళ్ళే ఇలా కట్ చేసి ఇస్తారండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ సాల్టు, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలానే 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, మనం ముందుగా పెట్టుకున్న కచ్చా మసాలా కూడా ఇందులో వేసేసుకోవాలండి. అలాగే పెద్దవైతే 2, చిన్నవైతే 4 నిమ్మకాయల్ని జ్యూస్ తీసుకుని కూడా వేసుకోవాలి. ఇందులోకి 5-6 పచ్చిమిర్చిని మజ్జికి పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మేతిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ముందుగా శుభ్రం చేసుకుని కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పుదీనాను కూడా ఇందులోకి అయితే వేసుకోవాలండి. ఇక్కడ 1 kg రైస్కి అయితే నేను రెండు చిన్న కట్టలను అయితే పుదీనా తీసుకున్నానండి. అలానే కొత్తిమీర కూడా ఒక కట్టనైతే తీసుకున్నాను. ఈ కొత్తిమీర పుదీనా కూడా సగం అయితే వేసేసుకోవాలి ఇందులోకి. నేను చెప్పే కొలతలన్నీ 1 kg chicken 1 kg రైస్కి దమ్ బిర్యానీ సరిపడేంత కొలతలు అయితే చెప్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు అంటే 100 ml వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అయితే నేను బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నది కూడా వీడియో పెడితే వీడియో ఇంకా లెంత్ అయిపోద్దని నేనైతే పెట్టలేదండి. ఇవన్నీ బాగా కలిపేసుకుని ఇందులోకి బ్రౌన్ ఆనియన్స్ కూడా కొన్ని వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ అయితే పెద్దవి ఒక 8 ఉల్లిపాయలు అయితే తీసుకుని పొడవుగా కట్ చేసుకుని అయితే ఫ్రై చేసుకున్నాను. అవి కూడా వేసేసుకుని ఈ మసాలాలకి పట్టేలాగా బాగా మ్యాష్ చేస్తూ గట్టిగా చికెన్కి పట్టేలాగా అయితే కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని కనీసం ఒక 20 నిమిషాలన్నా పక్కన పెట్టుకుని నాననివ్వాలి. 20 నిమిషాల తర్వాత ఇందులోకి కర్డ్ అయితే యాడ్ చేసుకోవాలండి. మన కేజీ చికెన్కి 300 గ్రామ్స్ వరకు అయితే పెరుగు పడుతుందండి. ఇలా 300 గ్రామ్స్ పెరుగుని అయితే వేసేసుకోవాలి. ఇది నేను ప్యాకెట్ పెరుగు అయితే యూస్ చేస్తున్నాను. మీరు ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగు అయితే ఒకసారి గిలక్కొట్టి వేయండి. అలాగైతే ముక్కలు ముక్కలుగా ఉండకుండా ఉంటుంది, మొత్తం స్ప్రెడ్ అవుతుంది. పెరుగు కూడా వేసిన తర్వాత ఒక గంట దీన్ని కూడా ఇలాగే నాననివ్వాలండి. అప్పుడు మన చికెన్ పీసెస్కి మసాలా బాగా పట్టి మంచి టేస్ట్గా ఉంటాయండి, లేకపోతే చప్పచప్పగా ఉంటాయి. ఇప్పుడు వేరే కడాయిలో ఒక 4-5 లీటర్ల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 1 స్పూన్ సాజీరా, 2-3 జాపత్రి, అలాగే 2-3 అనాస పువ్వు, ఒక 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక 5-6 యాలకులు, 5-6 లవంగి మొగ్గలు ఇవన్నీ వేసుకుని 4-5 బిర్యానీ ఆకులను కూడా తుంచుకుని వేసుకోవాలండి. ఇందాక మనం వేసిన మసాలా అయితే చికెన్లోకండి, కచ్చా మసాలా అది. ఇప్పుడు ఇది రైస్ ఉడకబెట్టుకోవడానికి రైస్ కోసం అయితే ఈ మసాలాలు అయితే వేసుకున్నాము. వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి వాటర్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. మీరు ఎంత వాటర్ తీసుకుంటారన్నది దాన్ని బట్టి వేసుకుని ఒకసారి టేస్ట్ చేసి వాటర్ని అప్పుడు వేసుకోండి. నేనైతే టేస్ట్ చేశాను. ఒక 2 టేబుల్ స్పూన్లు వేసాక చూస్తే సరిపోలేదు, మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ అయితే వేసానండి సాల్టు. ఈ సాల్ట్ మనం ఉప్మా చేస్తాం కదండి, అప్పుడు వాటర్ని టేస్ట్ చేసి వేస్తాం కదా, అలా విధంగా వాటర్కి సరిపడా సాల్ట్ వేస్తే సరిపోతుంది. రైస్కి అయితే కరెక్ట్గా పడుతుంది, ఎక్కువేమీ అవ్వదు.
ఇప్పుడు ఇలా బాయిల్ అవుతున్న వాటర్ని అయితే టీ గ్లాస్తో తీసుకుని మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లోకి అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల హాట్ వాటరు చికెన్ అన్నది సాఫ్ట్గా కుక్ అవుతుందండి, హాట్గా అయితే ఉండిపోదు. దాంతోపాటు మసాలా కూడా ముద్ద ముద్దలుగా ఉండకుండా ఈవెన్గా అయితే ఉడుకుతుంది. ఇలా వేడి నీళ్ళు వేసుకుని ఒకసారి అయితే మొత్తం అంతా కలిపేలా కలుపుకోవాలి. ఎక్కడ మసాలా గట్టిగా ఉండిపోకుండా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మరిగే వాటర్లో మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే యాడ్ చేసేసుకుందాము. మీరు నేను చెప్పిన కొలతల్లో నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో బిర్యానీ చేస్తే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. కొత్తగా ఫస్ట్ టైం చేసిన వాళ్ళకన్నా చాలా ఈజీగా అయితే చేసేయవచ్చు, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, ఇలా బియ్యం అన్నీ వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసి వదిలేద్దామండి. ఇప్పుడు ఇది ఒక 50% వరకు రైస్ అయితే ఉడకాలండి. చూడండి, అన్నం అయితే కొంచెం ఉడికింది కదా, మనకి తెలుస్తుంది చూస్తుంటేనే. ఇది ఒక్కసారి చేత్తోనైతే పట్టుకుని చూస్తే మీకు కూడా బాగా తెలుస్తుంది. మనకి తెలియాలంటే అన్నం అదే బాస్మతి రైస్ కాబట్టి ఈ రైస్ అయితే కొంచెం పొడవుగా అయితే అవుతుందండి 50% కుక్ అవుతే. అలానే మనం చేత్తో స్మాష్ చేసి చూస్తే ఇంకా పలుకు అయితే ఉంటుంది. ఇలా ఉంటే 50% అయితే ఉడికినట్టు. ఇప్పుడు వాటర్ రాకుండా రైస్ ఓన్లీ రైస్ని అయితే మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లోకి అయితే ఒక లేయర్గా అయితే వేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎలా వేయాలన్నది. ఒక లేయర్ అంటే ఎంత వేయాలి అని డౌట్ వస్తుంది మీకు. మనకి చికెన్ కనిపించకుండా ఉన్నంత వరకు వేస్తే సరిపోతుందండి. ఇలా వేసుకుని అన్ని వైపులు స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక లేయర్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని, కొంచెం పుదీనా, అలానే బ్రౌన్ ఆనియన్స్ని కూడా చల్లుకోవాలండి. ఇలా లేయర్ లేయర్గా వేసుకున్నప్పుడల్లా ఇలా చల్లుకుంటే మనకి అన్నం మొత్తం ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది. అలానే నెక్స్ట్ టైం అయితే ఒక 70% వరకునైతే ఉడకాలండి రైస్ని. ఇప్పుడు మీకు రైస్ చూస్తే కూడా తెలిసిపోతుంది. అలానే చేతితో పట్టుకుంటే కొంచెం చిన్నదంటే చిన్న పలుకు ఉంటుంది, అంటే ఎక్కువగా పలుకు అయితే ఉండదు. ఇలా వాటర్ని అంతా వాష్ చేసుకుని ఇంకో లేయర్ కింద అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా చెప్పినట్టు మళ్ళీ అయితే కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ కూడా ఒక లేయర్ కింద వేసేసుకోవాలండి.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ అయితే ఇంకా 90% అన్నం కుక్ అయిపోతుంది అనుకున్నప్పుడు ఇంకా వరుసగా అయితే వేసుకుంటూ ఉండాలండి. ఒక లేయర్ మొత్తం లాస్ట్ లేయర్ అయితే ఇది. మనకి ఇలాగా గరిటతో రావట్లేదు అనుకుంటే ఏమన్నా చిల్లులు గిన్నెతో వంపేసుకుని అదైతే వేసేసుకుంటే సరిపోతుంది. అలా వేసుకుంటే మీకు చాలా సింపుల్గా ఉంటుంది. లాస్ట్ ఎలాగా అన్నం అయితే కొంచెం ఉండిపోతుందండి, అలా చేస్తే సింపుల్గా ఉంటుంది. ఇలా వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కొక్కసారి పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ కూడా జల్లేసుకోవాలి పైనుంచి. అలానే కొన్ని జీడిపప్పును కూడా పైనుంచి వేసుకోండి. ఇలా వేసుకుంటే జీడిపప్పు ఇలా దమ్ అవుతున్నప్పుడు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫ్రై చేయకుండా పచ్చివే వేసుకోండి, ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలాగా కుదిపినట్టు కుదిపితే ఎక్కడైనా ఖాళీలు ఉంటే రైస్ అయితే కిందకైతే దిగుతుందండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఫ్లేమ్ అన్నది హైలో పెట్టుకుని 10 నిమిషాలు అలానే ఉడకనివ్వాలండి మధ్యలోకి పెట్టుకుని. నెక్స్ట్ 10 నిమిషాల తర్వాత మంటని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం పెట్టుకున్న గిన్నె కడాయినన్నా ఇలా ఒక పక్కకైతే తీసుకోవాలండి. అలానే ఒక 30 నిమిషాలు అయితే ఇలాగా అన్ని వైపులకి మార్చుకుంటూ నేను కుక్ చేసుకున్నానండి. మొత్తం నాకు 40 మినిట్స్ అయితే పట్టింది ఇది దమ్ అవ్వడానికి. చూడండి, ఇప్పుడు మనం అన్నం పట్టుకుని చూస్తే ఇలా పలుకు లేకుండా మెత్తగా అయితే ఉంటుంది. అలాగైతే అయిపోయినట్టే. అప్పటికి మీకు తెలియలేదు అనుకుంటే ఏదన్నా చాక్ తీసుకుని ఇలా ఒక పక్క నుంచి లోపలికల్లా గుచ్చితే చాక్కి తడి లేకుండా అయితే వస్తుందండి. అలా వస్తే మనకి పర్ఫెక్ట్గా దమ్ అయినట్టు. ఈ టిప్ని అయితే బాగా గుర్తుపెట్టుకోండి, అందరికీ యూజ్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 5-6 నిమిషాలు అయితే అలాగే వదిలేయండి స్టవ్ కట్టేసి. 5 నిమిషాల తర్వాత ఒక్కసారిగా మూత అయితే తీయండి. స్లోగా తీస్తే దానికి ఉన్న వాటర్ అంతా అయితే మళ్ళీ బిర్యానీలోకి పడుతుంది. అప్పుడు చెమ్మ చెమ్మగా ఉంటుంది బిర్యానీ. ఇప్పుడు ప్లేట్లోకి అయితే బార్లించి చూపిస్తానండి దమ్ అయ్యిందో లేదన్నది. చూసారు కదా, బార్లించేసాను, ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. రైస్ కూడా పొడి పొడిలాడుతూ ముక్క కూడా బాగా ఉడికిందండి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా ఇలా దమ్ బిర్యానీ అయితే చేసేసుకోవచ్చు. ఈజీగా 8 to 10 మెంబర్స్కి అయితే సరిపోతుందండి ఈ కేజీ బిర్యానీ కూడాని. మనం ఈ 31కి ఇలా బిర్యానీ చేసుకుని పార్టీ చేసుకుందాం. మరి మీరు ట్రై చేయండి, మీకు ఎలాగొచ్చిందన్నది నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి, ముక్కని ఇలా తుంచితే ఎంత బాగా వస్తుందో, చాలా స్మూత్గా అయితే ఉడికిందండి. మనకి ఎక్కడా కూడా మాడకుండా భలే వచ్చింది. మీరు యాజ్ it is ఇలాగే ఫాలో అయిపోతే చాలా పర్ఫెక్ట్గా అయితే చేసేయవచ్చండి.
మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.